తాలించి ఎంత చేసినా పని అయిపోలేదు, అంతా పనిగా ఏంటనా?
అశోక్ అన్న, ఏం పోయింది?
మేము ఇక్కడ కట్టా పుట్టాలమ్మ కాడ మీకోసమే వెయిటింగ్.
ఏమైంది?
అరగంట నుంచి ఒక అరగంట ఒక కాఫీ షాప్ కాడ ఆపి కాఫీ తాగినాము. లైవ్ పెట్టినా, లైవ్ పెట్టినా, ఇంకేం చేశాను మీకోసం?
ఇప్పుడు ఇంక నేను వాళ్ళు రెడీ అయిపోయిందని ఉన్నారు, ఆడికి పోయి తీసుకొని రావాలంట వాళ్ళు.
ఈమె కట్టా పుట్టాలమ్మ కాడ ఒక గంట కూర్చుంటాం రండి. మేము పొద్దుట నుంచి ఉపవాసం కానీ ఒక రోజు తింటా ఉంటాం.
ఎవరు, ఎవరు?
ఆ రాండి అయితే అందరం కలిసి తిందాం. మేము కూర్చొని ఈడ కథలు పడతా ఉంటాం. అశోక్ అన్నయ్య, ఎక్కడికి పోతున్నాం మనం? స్వామికి. స్వామి అరోహర.
హరోం హర. అశోక్ అన్న, ఇప్పుడు మేము మాలలు వేసుకునేలా? పూల మాలలు.
మమ్మీకి చూపారు.
పూల మాలలు వేసుకునేలా నీకు?
ఇక్కడ ఏమన్నా కపిల తీర్థం కాడికి పోదాం ఏట, అటు దీపాలు పెట్టేసి వద్దాం.
అశోక్ అన్న, ఏ ఓ? ఏలే? యాడికి పోతావు?
సుబ్రహ్మణ్యం స్వామి మారమ్మ. సుబ్రహ్మణ్యం స్వామి మారమ్మ.
ఇప్పుడు నాగు అన్న ఏమన్నాడు తెలుసామా? మనము ఇట్లా ఎందుకు చేస్తున్నాము, అది దాని గురించి విశేషం ఏమి అని చెప్పి అడిగినాడు. నువ్వు నన్ను అడిగినా అక్కడ ఎందుకు ఇట్లా సడన్గా, సడన్గా, సడన్గా ఎందుకు ఇవన్నీ వేసుకొని నాకు చెప్పకుండా అన్ని చేస్తారు మీరు అని చెప్పిలా.
అది కాదు, నువ్వు చిత్రపట్టి చేయగలవు.
కావాలని.
నాకు తెలియకుండా, ఏమీ చెప్పకుండా ఇట్ట తుడిపించు. నువ్వు నాకు ఇవన్నీ చెప్పుంటే నిన్ను బాగా చూసుకుండేవాడిని, నిద్రపోయేవాడిని కాదు. మమ్మీ, నువ్వేమో చెప్పలేదు, నేను ఎట్టొచ్చానన్నా చూడు, గోల్డ్ చూడు, ఈడ గోల్డ్ కత్తిరించుకో, ఏమిది? నువ్వు చెప్పాలి కదా, చెప్పలేదా?
అట్ట పెంచుకుంటారు ఎవరన్నా?
మా గడ్డం మొక్కలు చూడు.
అక్కడ ఎంటికలు ఇచ్చేద్దులే.
చెప్పునా?
మామూలుగా ఇంటి దేవుడి దగ్గర.
పోడా.
కాదు మా, ఎప్పుడు అశోక్ అన్న నిన్ను నాగురా, నాగురా అని పిలుస్తూనే
ఓయమ్మ, ఉంటాడు. ఓ మడియా, నీకు తెలిసినప్పటి నుంచి వీడు ఆడికన్నా వచ్చినాడు మనతో పాట.
అశోక్ అన్న, అవును కదా?
మనం అందుకే ఈ పొద్దు ఎట్ట కావాలంటే అట్ట ఆనందంగా.
అవును.
అనుకోకుండా.
నాకు ఏడ, నాకు ఏడ అడిగినవా?
అవును.
నేను వచ్చిన
అసలు రాణా ప్రతాప్ ఎక్కడికి రాడు ఇంట్లో నుంచి, ఈ రోజు మాత్రం బయలుదేరినాడు అనమాట. కానీ మాకు సమయం లేక, టైం లేక, మళ్ళీ 3 గంటలకి రావుకాలం వస్తుందని ఆ సమయం అనేది లేక మేము అన్ని వీడియోలు చేసి పెట్టలేకపోయినాము. చాలా వరకు సాంప్రదాయాలు ఉంటాయి. ఫస్ట్ తల్లి చుట్టూ తిరుగుతారనమాట, కాళ్ళకి పాద పూజ చేసి. ఇవన్నీ మేము తీయలేకపోయినాము. ఇవన్నీ గురువు కంటే కూడా, దైవం కంటే కూడా తల్లికి ఫస్ట్ ప్రదక్షిణ చేసి ఆ తర్వాత గుడికి వెళ్ళమంటారు. ఇలా జరిగిందనమాట. ఆశీర్వాదం తీసుకొని ఇవన్నీ ముఖ్యమైనవి తీయలేకపోయినాము.
తీద్దాంలే అక్కడ.
తీలేకపోయినాము. ఇంకొక విషయం ఏంటంటే, కావిళ్ళు ఎందుకు ఎత్తుతారు అంటే, మామూలుగా కష్టాల కడలిని దాటించడానికి కావిడ అనే బరువుని మోస్తారనమాట. ఇది చాలా చెప్తారు పెద్దోళ్ళు, అవన్నీ చెప్పాలంటే చాలా లేట్ అవుతుంది. నేను ఒకరోజు మీకు చెప్తాను అన్ని వివరంగా, దాని గురించి నాకు తెలిసినంత మటుకు నేను చెప్తాను. ఇప్పుడు మా ఇంటి దేవుడు సుబ్రహ్మణ్యం స్వామి అనమాట. మా ఇంటి దేవుడి దగ్గరికి నాకు అదే పృథ్వీ, రాణా ప్రతాప్ ఇద్దరి దగ్గర కావిడెత్తిచ్చాను అనమాట. అశోకుడు ఎత్తలేడు కదా, అబ్బాయిని ఎత్తుకోవాలి కదా మేము, అందుకని ఎత్తలేదనమాట. మేమిద్దరం కూడా పచ్చగుడ్లే కట్టుకున్నాము. ఈ నైట్కి, ఈరోజు కార్తీక పౌర్ణమి, మా నైట్కి మేము అక్కడే ఎక్కడ తిరుత్తణిలో నైట్కి అక్కడే ఉండేసి నైట్ అంతా ధ్యానం చేసుకోవడం జరుగుతుంది. నైట్ ఒకసారి పోయి దర్శించుకుంటాము. తర్వాత ఉదయం లేవంగానే కూడా దర్శనం చేసుకుని అక్కడ నుంచి తిరుపతికి వచ్చి అక్కడ నుంచి తలకోనకి వెళ్ళి అక్కడ వనదేవతలకి పెట్టుకుని, గంగాదేవికి పూజ చేసుకుని వస్తాం అనమాట. ఇది మా ప్రోగ్రాము. ఇలా చేసుకోవాలని ఫిక్స్ అయ్యి బయలుదేరామన్నమాట. ఏ ఆటంకం లేకుండా ఆ భగవంతుడు అన్నీ సక్రమంగా చూశాడు. చూసినందుకు చాలా చాలా thank you, thank you, thank you so much. అలాగే మీరందరూ కూడా ఆశీర్వదించండి. ఇంకా
శుభ అనే ఆమెకి ఆశీర్వాదం ఇవ్వాలంట.
సరే నానా శుభ, దీర్ఘాయుష్మాన్ భవ, సకల అభీష్ట సిద్ధిరస్తు, విజయస్తు నాన్న. ఓకే, ఓకే మరి. తీసుకుందాం, నీ ఇష్టం, ఏడైనా కర్పూరమే. ఏడ తీసుకుందామా? ఆడైనా తీసుకుందాం పామణియా, ఇంక మనకేం అవసరం.
మమ్మీ చూడు. మమ్మీ.
అట్ట పోవాల మనీ.
మొన్న బాగా జరిగింది కదా.
వాసన భలే వచ్చినాయి పూలు. ఇక్కడ మట్టి ఎందుకు చల్లారు?
ఒక్క వాళ్ళు చెప్తారు. దీన్ని దున్నపోతులు కొడతారో తెలియదు ఎవరికి, కానీ అంతిమాయం. అడుగు నెల సంవత్సరానికి తీర్చి మన ఇనుము పచ్చి పేడ ఎలా పెడతాదో అలా ఉంటుంది ఆ పేడ ఆ రోజు. మళ్ళా ఇంకా మాసానికి పోయిన నెలనే, పోయిన నెల జరిగింది.
బండి జర మనం తిరుగుదాం. మనం తిరుగుదాం. అన్న నుండి, అన్న నుండి.
దండం పెట్టుకోమ్మా, దండం పెట్టుకోండి సార్.
ఇప్పుడు పూజించడానికి ఇప్పుడు ఏం చేయకూడదు. వాళ్ళు వచ్చినప్పుడు లడ్డుతో పాటు
ఏం కాదు, మళ్ళీ మళ్ళీ చేసిన. ఒకటి నువ్వు తీసుకో. పై ఆ క్యారేజ్
తినలేను.
తింటావులే, పట్టు. సగం పెట్టుకుంటా.
తినలేకుండా.
ఏ, రూపాయలు ఉండేది. సగం పెట్టుకో అయితే. దీంట్లో పెట్టుకుంటా.
కొంచెం చాలు నాకు, కొంచెం పెట్టు.
పెట్టుకో. ఇందా, పట్టు చెప్తా.
ఇది చాలు కా, ఇది చాలు కా.
నువ్వు ఇటు పట్టు చెప్తా.
చాలు.
నువ్వు ఇటు పట్టు. ఇందో. అన్నం పెట్టాలా? ఆ? ఇది మేము తినుకుంటే పని. వయ్యి ఏరు. పర్వాలేదులే. ఎవరు తిన్నా మీలో ఉన్నది పరమాత్మ. ఆ పరమాత్మ చల్లగా మీరు హ్యాపీగా ఉంటే చాలు. తింటారా అన్నము? దీని మూత ఏదే మళ్ళీ? అది తెచ్చి పెట్టే ఉంటే ఒక్క నిమిషం. వద్దులే. ఇద్దామండి, ఎర్రగడ్డ. ఎర్రగడ్డ కావాలా? ఎట్లుంది మయ్యా? సరే అయ్యా.
చెప్తానులే. ఆయన బీగాలు ఎత్తుకున్నాడు. పోయినాడు.
మన బలం.